We want justice. We want justice.
ఇప్పుడు అదే కార్పొరేటర్ గంగాధర్ గారు ఏమంటున్నారంటే, ఇది జానారెడ్డి కొడుకుది, ఇది కోర్టులో కేసు గెలుచుకున్నాడు, మీది IT కంపెనీకి మ్యాప్ వేసుకున్నాడమ్మా, IT కంపెనీకి ఇది అమ్ముడు పోయింది, మీరు ఖాళీ చేసి వెళ్ళిపోవాలా, మీ ఖర్చులకు మాత్రం మేము అంత ఇంత డబ్బులు ఇస్తామని చెప్పేసి. అంటే మేము కొంతమంది ఫోన్ అన్నప్పటికి కూడా మా మీద అంటే బెదిరింపు కాలు చేయడం, మమ్మల్ని బెదిరించడము, మమ్మల్ని ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పడం. మేము అదే భయానికి మేము ఏం చేసాము, మేము ఎమ్మెల్యే దగ్గర కూడా వెళ్ళాం. ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మన ఆయన కూడా ఏం స్పందన లేదు మా పక్షాన. సో మాకు అర్థమైపోయింది. అర్థమైనప్పుడు ఇంకేం చేయలేక మేము ఆదివారం రోజు హరీష్ రావు దగ్గర కూడా వెళ్ళాం. ఆ సార్ దగ్గర కూడా వెళ్ళి మా పరిస్థితి అట్లు ఇట్లుంది సార్, మీ ఆయాములు ఉన్నప్పుడు కూడా మా ఇంట్లో కూలగొట్టారు, మీ దృష్టికి రానిచ్చినో రానిలో మాకు తెలియదు ఆ రోజు ఎమ్మెల్యే. ఎందుకంటే మా కేటీఆర్ సార్, కేసీఆర్ సార్ మాకు తెలుసు, ఆ రోజు ఆయన ఎంతో మంచి మనిషి, పేదల పక్షాన ఉంటాడు, మీరు మా మీరు మంచి వాళ్ళు సార్, ఇప్పుడైనా మాకు న్యాయం జరగండి అనేసి మేము అంటే ఎమ్మెల్యే మీద మాకైతే నమ్మకం లేదు. ఎందుకంటే ఆ రోజు మమ్మల్ని చాలా ఈ విధంగానే బాధ పెట్టాడు, ఈ రోజు కూడా మమ్మల్ని ఆ విధంగానే బాధ పెడుతున్నాడు. ఇంతవరకు కనీసం మా ఇంట్లో కూలగొట్టి మేము రోడ్డు పడి ఉంటే కూడా ఆయన అధికారంలో ఉండి కూడా ఆ రోజు రాలేదు, ఈ రోజు రాలేదు. కనీసం మాకు సాయంగా వచ్చిన వాళ్ళను కూడా వాళ్ళని బెదిరించడం, వాళ్ళను ఎక్కడ ఏం చేయాలని వాళ్ళకి బెదిరింపు కాలించడం, మమ్మల్ని బెదిరించడం. మేము బయటికి వెళ్ళి మేము కనీసం ఏమి నిత్య సరుకులు కూడా తెచ్చుకునే పరిస్థితిలో ఉన్నాం. మాకంటే ఇప్పుడు స్థానిక ఉన్న వాళ్ళు మాకు భరత్ అన్న కానీ, అనిల్ అన్న కానీ, వీళ్ళ అన్న సంతోష్ అన్న కానీ వీళ్ళందరూ మాకు సహాయపడి మాకు భోజనాలు అవన్నీ వీళ్ళు సిద్ధపరుస్తున్నారు సార్. ఇంత దారుణమైన స్థితిలో మేము ఉన్నాం. ఇప్పటికైనా ఎమ్మెల్యే దిగి వచ్చి మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. మీకు ఇంకా అధికారులు అందరూ వచ్చి మాకు న్యాయం చేయాలి, సీఎం సార్ కూడా రావాలి. మా పేదలు కొంచెం ఈ ఒక్కసారైనా ఇప్పుడైనా మీరు మానవత్వం ఉంటే, ఇప్పుడైనా మీరు కొంచెమైనా మీకు మనసు అనేది ఉంటే దయచేసి మా యొక్క కాలనీకి వచ్చి మా యొక్క బస్తీ నగరం ఒకసారి చూసి మా పిల్లల్ని చూడండి, పెద్దవాళ్ళని చూడండి. షుగర్ పేషెంట్లు ఉన్నారు, బీపీ పేషెంట్లు ఉన్నారు సార్. ట్యాబ్లెట్లు తెచ్చుకోవడానికి కూడా బయటకు వెళ్ళడానికి భయపెడుతున్నారు. అంతా మమ్మల్ని దాడులు చేసి ఇజ్రాయలను పంపించి, రౌడీలను పంపించి మేము కనీసం ఎక్కడికి వెళ్ళాలంటే కూడా మేము అంత దారుణమైన పరిస్థితుల్లో మేము ఉన్నాం. మేము ఏం తప్పు చేసాం? మిమ్మల్ని ఓట్లేసి మేము గెలిపించినందుకు ఈరోజు మాకు ఇంత అన్యాయం చేస్తున్నారా? ఎమ్మెల్యే గారు అయితే చాలా కోపంగా ఉన్నారు. ఏం తప్పు చేసాం? మేము పాలమాకులు మీకు సింగిల్ బెడ్రూమ్లు ఇస్తానంటే మీరు వెళ్ళమని చెప్తే మేము వెళ్ళాం సార్, మాకు అక్కడ బతుకు తీరు లేదు, మాకు ఇక్కడ రెక్కాడుతున్నా డెక్కాడుతుంది, చాలా మంది విధవరాళ్ళు ఉన్నారు, భర్తలు విడిచిపోయిన వాళ్ళు ఉన్నారు సార్. మేము మాకు రెక్కాడుతున్నా డొక్కాడుతున్నా ఆ రోజు సంది ఈ రోజు సంది ఆయన కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడుకుంటున్నాం. ఎందుకు మా పక్షాన్ని ఇంత ప్రతిపక్షం చూపిస్తున్నారు? ఎందుకు సార్ మీకు ఇంత కోపం మా బస్తీ వాసుల మీద? ఇప్పటికైనా మీరు దిగి రండి సార్, దిగి వచ్చి మాతో మా మా బాధలు మా గోడులు చూడండి. ఎంతో మంది వస్తున్నారు కదా, మీకెందుకు మేము కనపడట్లేదా? మేము వందల గజాలు జాగాలు అడుగుతున్నాం, అరవై గజాలు కదా అడిగేది, మీ బాత్రూములంతా కాదు కదా మాకు మేము స్థలాలు అడిగేది.
B R S party కార్యనిర్వాహక అధ్యక్షులు శ్రీ కల్వకుంట్ల తారక రామారావు గారి యొక్క ఆదేశం మేరకు Leader of the opposition legislative కౌన్సిల్లో, తర్వాత తెలంగాణ తొలి శాసనసభ స్పీకర్ అయిన మధుసూదనాచారి గారి యొక్క నేతృత్వంలో ఈరోజు పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు బసవతారక నగర్ గచ్చిబౌలికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి ఒక బసవతారక నగర్కు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ రియల్ ఎస్టేట్ మాఫియా గాళ్ళు ఏ రకంగా పేదల జీవితాలను ఛిద్రం చేస్తూ వాళ్ళ ఇళ్లను కూల్చివేస్తూ దాష్టికానికి పాల్పడుతున్నారో మా కళ్ళకు కట్టినట్టుగా ఇవాళ అక్కడ కూలిపోయిన ఇళ్ళు, కూలిపోయిన చర్చు, కూలిపోయిన గుడి మొత్తం సర్వనాశనం అయిపోయి రోడ్ల మీద అన్నమో రామచంద్ర అని ఉన్నటువంటి ఒక అనేక మంది మహిళలు, పేదలు, రెక్కాడితే డొక్కాడనటువంటి ఒక పేదలు ఇవాళ ఇక్కడ కనబడ్డారు. కళ్ళల్లో నుంచి మాకు నీళ్లు వస్తూ ఉన్నాయి. నగర నడిబొడ్డున నగర నడిబొడ్డున రౌడీగాళ్ళు కొంతమంది హిజ్రాలను మేం సుప్రీంకోర్టులో కేసును గెలిచినాము అని చెప్పని ఫేక్ డాక్యుమెంట్లు పట్టుకొచ్చి ఆ డాక్యుమెంట్ల ఆధారంగా ఈ అమాయకులైనటువంటి ఒక మహిళలను, పేదలను బెదిరించి ఇళ్లు కూల్చివేయటం ఎంతవరకు న్యాయం రేవంత్ రెడ్డి గారు అని చెప్పని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇది ప్రభుత్వ భూమి. నువ్వు రెండు వేల ఇరవై ఒకటిలో ఇదే ముఖ్యమంత్రి ఇక్కడికి వచ్చినాడు, వాళ్లకు అండగా ఉంటా, నేను ఆశ్వాసనిస్తున్నాను, నేను అధికారంలోకి రాగానే పట్టాలు ఇస్తా అన్నటువంటి ఒక పెద్ద మనిషి వాళ్ళ పట్టపగ్గాలు లేకుండా రౌడీలను పంపించి వాళ్ళ కొంతమంది రియల్ ఎస్టేట్ మాఫియా గాళ్ళు వాళ్ళ ఇండ్లను కూలుస్తుంటే ఈ ప్రభుత్వం గుడ్డి గుర్రం పళ్ళు తోముతుందా? ఈ దాష్టికానికి ఆద్యులు ఎవరు అని చెప్పని వాళ్ళ మేము ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ పేదవాడికి ఇల్లు ఇస్తా అని చెప్పని అధికారంకి వచ్చినారు, ప్రజాపాలన అంటూ అధికారంలోకి వచ్చినారు. కానీ పేదవాడ ఇండ్లు కూల్చివేస్తూ ఇవాళ చెప్తా ఉంటే విధవరాళ్ళు, భర్తను కోల్పోయిన వాళ్ళు, వితంతువులు, విధవరాళ్ళు, ఇట్లా అనేక మంది పేదవాళ్ళు రెక్కాడితే డొక్కాడని ఒక పేదవాళ్ళ ఇండ్లు లాక్కుంటా ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇదేం పాలన అని చెప్పని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఒకటి. రెండవది, ఎవడా ప్రైవేట్ బ్రోకర్ గాళ్ళు, మా రియల్ ఎస్టేట్ మాఫియా గాళ్ళు దొంగ డాక్యుమెంట్లు పట్టుకొచ్చేసి ప్రభుత్వ భూమిని మా భూమి అని చెప్పని వాళ్ళ బారాఖూన్ మాఫ్ అన్నట్టుగా ఎట్లా క్లెయిమ్ చేస్తా ఉన్నారు? పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెవెన్యూ మంత్రి అయినా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారైనా, జిల్లా కలెక్టర్ అయినా, స్థానిక శాసనసభ్యుడైనా గుడ్డి గుర్రం పళ్ళు తోముతా ఉన్నారా? ఈ రియల్ ఎస్టేట్ మాఫియా గాళ్లతో కుమ్మక్కైనరా అని చెప్పని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. పెద్దలు మధుసూదనాచారి గారు ఇంకా ఎలాబరేట్గా మాట్లాడతారు, కానీ ఒకటే ఒక విషయం మేము చెప్పదలుచుకున్నాం. బసవతారక నగర్లో ఉన్నటువంటి ఈ పేదల పక్షాన రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా న్యాయపరమైన పోరాటమైనా సరే, లేదు క్షేత్రస్థాయి ప్రజా ఉద్యమమైనా సరే బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది. తప్పనిసరిగా మీకు న్యాయం జరిగేంత వరకు మీతో పాటు మేము ఉంటామమ్మా. మీ కష్టంలో మేము భాగమవుతాం. పెద్దలు ఇప్పుడు మధుసూదన్ చారి గారు మీకు ఆశ్వాసనిస్తారు.
ప్రజాస్వామ్యానికే కలంకం తెచ్చేటువంటి నీచానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒడిగడతా ఉన్నది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏ ప్రజల ఓట్లతోనైతే అధికారంలోకి వచ్చినామో, ఏ ప్రజలకైతే అనేక హామీలు ఇచ్చినామో, ఏ ప్రజల జీవితాలైతే బంగారంలాగా ఉండే విధంగా పాలన సాగిస్తామని మాటలు చెప్పి ఇవాళ అమానుషంగా ప్రవర్తిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వ దుర్మార్గాన్ని, బసవతారక నగర్ ప్రజల జీవితాల మీద జరుగుతున్నటువంటి ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ ఒక్కసారి ఈ ఆడబిడ్డల అన్నదమ్ముల ఆవేదనను అర్థం చేసుకోండి. నలభై సంవత్సరాల క్రితం పొట్ట చేత పట్టుకొని ఈ హైదరాబాద్ మహానగర నిర్మాణంలో వారి అణువణువును కరిగించి పనిచేసినటువంటి ఈ బిడ్డలకు నలభై సంవత్సరాలుగా అనేక రకాలైనటువంటి భయాందోళన మధ్య బ్రతుకు వెల్లదీసినటువంటి ఈ నిరుపేదల్ని, రెక్కాడితే కానీ డొక్కాడని వాళ్ళను నలభై సంవత్సరాలుగా ఇవాళ ఈ హైదరాబాద్ మహానగరం మనం ఉన్నటువంటి ఈ ప్రాంతం ఒక గొప్ప నగరంగా కనబడతా ఉన్నది. కానీ ముప్పై నలభై సంవత్సరాల క్రితం వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు పడ్డటువంటి బాధలు వర్ణనాతీతం. ఒక సుందర నగర నిర్మాణంలో శ్రమించినటువంటి ఈ నిరుపేదల పట్ల ఈ ప్రభుత్వం ప్రవర్తిస్తున్నటువంటి దుర్మార్గ వైఖరిని ఖండిస్తూ ఉన్నాం. ఇది ముమ్మాటికి మీరు అనుకుంటున్నట్టు మధ్యలో ఎవరో లేరు, ప్రభుత్వ పెద్దలే వాళ్ళ బినామీల ద్వారా తలపడుతున్నటువంటి దుర్మార్గం చర్య అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. హైదరాబాద్ రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత నిరుపేదలు హైదరాబాద్ను నమ్ముకొని బ్రతుకుతున్నటువంటి శ్రమజీవులకు నిలువ నీడ లేనటువంటి పరిస్థితులు కల్పిస్తున్నటువంటి దాష్టికం కొనసాగుతూ ఉన్నది. హైడ్రా పేరిట జరిగినటువంటి దుర్మార్గాన్ని చూసినాం. ఇప్పుడు కాలనీల కూల్చివేత, బహుశా నా అభిప్రాయం ప్రకారం ఇటువంటి హైదరాబాద్ నగరంలో ఇటువంటి నిరుపేదలు ఉండేటువంటి అనేక కాలనీలకు స్కెచ్ వేసి ఆ స్కెచ్ను అమలు చేసేటువంటి క్రమంలో మొదటి అంశంగా దీన్ని తీసుకున్నట్టు మేము భావిస్తూ ఉన్నాం. అందుకనే ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ శ్రేణులు ముమ్మాటికి మీ వెంట ఉంటాయి. ఇది ముమ్మాటికి ప్రభుత్వ జాగా కాబట్టి ఇక్కడ ఉండేటువంటి నిరుపేదలకు నిరాశ్రయం చేయడం కాదు, వాళ్ళకు పక్కా ఇండ్లు కట్టించాలి. చేసినటువంటి జరిగినటువంటి అ- అన్యాయానికి, అవమానానికి బహిరంగంగా ప్రభుత్వం క్షమాపణ చెప్పాలి. శ్రో సోదరులు శ్రవణ్ కుమార్ గారు చెప్పినట్టు ఇది మీ సమస్య మాత్రమే కాదు, నిరుపేదల సమస్య, తెలంగాణ ప్రజల సమస్య. కాబట్టి నిరుపేదల తెలంగాణ ప్రజల ప్రయోజనాల కోసం అనుక్షణం తప్పించే పోరాడేటువంటి పార్టీగా తెలంగాణ ఉద్యమంలో ఎటువంటి శత్రువులను, ఎటువంటి గూండాలను ఎదుర్కొన్నామో మనందరికీ తెలుసు. కాబట్టి అదే స్ఫూర్తితో ఇక్కడ నిరుపేదల మీద జరిగేటువంటి దాడిని మేము కూడా మీతో పాటుగా ఉండి ఎదుర్కొంటాం. మీకు న్యాయం జరిగేంత వరకు మీ వెంట మేము ఉంటాం. ఈ క్రమంలో గతంలో ఇక్కడ పనిచేసి ఈ ప్రాంత పేదలకు సహకరించినటువంటి గౌరవ మాజీ కార్పొరేటర్ గారికి, గౌరవ బీఆర్ఎస్ శ్రేణులకు, అదేవిధంగా వివిధ స్వచ్ఛంద సంస్థలకు సంబంధించినటువంటి పెద్దలు కూడా ఆపద సమయంలో మాకు ఆలంబనగా ఉండేవాళ్ళు ఎవరు లేరు అని వాళ్ళు ఒక అనాథ ఆక్రందనలు చేస్తున్నటువంటి క్రమంలో వారికి అండగా నిలిచినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పటి నుండి వీరి కోసం పోరాడేటువంటి ప్రతి ఒక్కరితో కలిసి పోరాడడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నామనేటువంటి విషయాన్ని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
Human rights. Thank you అన్న, thank you, thank you అన్న.